Welcome to new vlog. Good morning everyone.
So మా పాప ఏం చేస్తుంది ఫస్ట్ చూడాలి తనని. హలో.
చింతలు ఏం చేస్తున్నావు బిడ్డ? తింటున్నావా? ఏం ఏం స్పెషల్ ఇవాళ? దోశ.
దోశ.
ఓయమ్మ, సూపర్ దోశ. ఎవరు చేసి తల్లి? ఎవరైనా? ఈయన మా friend Naresh Reddy, builder. So ఇందులో పాజిటివ్ యాంగిల్ ఏంటంటే ఒకటి అయిపోయిందంటే ఒకటి చేస్తూనే ఉంటాడు. నా కొడుకు. హలో హలో చెప్తాను. దు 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 you want say hello. So ఇవాళ ఏంది ప్రోగ్రామ్ అంటే, లాస్ట్ వీక్ నా టీంలో ఎన్రోల్ అయిన సెవెన్ ఎయిట్ మెంబర్స్ ఉన్నారు. ఒక అమ్మాయి ఫ్రమ్ సింగపూర్, ఒకతను ఫ్రమ్ మస్కట్ అనుకుంటా. మిగతా వాళ్ళందరూ మన ఏపీ తెలంగాణ నుంచి. వాళ్ళకి ట్రైనింగ్స్ ఇవాళ తీసుకుంటా. రెండోది మావిడ కూడా తెలియదు, మా ఫ్రెండ్ వస్తుంది ఇవాళ. సో ఫ్రెండ్ ప్లస్ నాకు వేరే దాంట్లో ఒక పార్ట్నరు అండ్ అతను సర్ప్రైజ్ విజిట్ మా ఇంటికి. ఇవాళ ఇద్దరం కలిసి కుకింగ్ ప్లాన్ చేస్తాం. అది మా ఆవిడకి తెలియదు. Let's keep it secret. Madam ఏం చేస్తున్నావు?
ఇడ్లీ.
ఇడ్లే? ఇది ఇడ్లే?
మరి కనిపిస్తలేదా దోశ?
నీ ఓవర్ యాక్షన్, రెస్పెక్ట్ తగ్గిపోయింది మూడు ఐదు సంవత్సరాలు అయిందని. ఇదేంది?
ఇది చిక్కుడుగాయ కర్రీ.
నువ్వు ఏదైనా చేయగాని పప్పు చేయకే తల్లి. నువ్వు చేసే నైట్ పప్పు తిని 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 లాస్ట్కు పప్పు గడ్డలో పప్పు క్యాన్సర్ వచ్చేటట్టుంది నాకు.
నేను పప్పే చేస్తాను, ఖచ్చితంగా పప్పే చేస్తున్నాను.
వీడు స్కూల్ డుమ్మా కొట్టి మా వదిన కొడుకు టీవీ చూస్తున్నాడు, ఎవరో డోర్ నాక్ చేస్తాడు. హలో దా, సర్ప్రైజ్.
హాయ్, అయ్యో,
గుడ్ గుడ్. ఏం పని లేనట్టుంది వాళ్ళ. సో మా ఆవిడని లేపుదాం. ఫుల్ స్లీప్, ఫుల్ నిద్రపోయింది. దా చూస్తున్నాం. ఏం సంగతి రఘు సార్?
చెప్పు. ఫస్ట్ అయితే ఫుడ్ గురించి ఆలోచిద్దాం. ఫుడ్ చేసుకుంటే మన సంగతులు మాట్లాడదాం.
సరే చికెన్ చేద్దాం.
లంచ్ టైం అయింది.
చికెన్
ఏదైనా స్పెషల్ చేద్దాం, రెగ్యులర్ కాకుండా.
డన్.
కిచెన్ గురించి వీడియో చూస్తున్నా, నాకు తెలుసు కానీ చెప్పదని నేను చెప్పను.
సర్ప్రైజా?
జిడ్డు మొహం ఉంది
ఏం కాదు, అట్లనే బాగుంటాం.
నువ్వే పోసినావు నూనె అంత.
చలో రఘుపోదామా? సో చికెన్ వండుతాం ఇవాళ మా రఘు నేను. ఏమవుతుందేమో, గబ్బులు వేసిపోతే మాత్రం ఇంట్లో ఏం ఆడుతూనే ఉంటుంది లొల్లి. నేను చూసినా వీడియో నేను పెట్టింది
రీల్.
ఏది మా ఆడ తినది స్టేటస్ మళ్ళీ ఉందా?
అవును.
మొత్తం మధ్యాహ్నం ఏమి ట్రాఫిక్. ఇగో ఇదే chicken centre. Let's chicken the chicken kilo chicken అచ్చా దో ఠీకే. చలో ఇలా రఘు వచ్చింది కాబట్టి రఘు కోసం చికెన్ చేద్దాం. యాక్చువల్లీ నిన్న ప్లాన్ చేసుకున్నాం ఇద్దరం చేద్దామని. ఒకసారి చూద్దాం. Chicken fry by male friends. ఇలా ఆడవాళ్ళది ఏం నడిచేది లేదు ఇంట్లో, మనదే. ఇక చూద్దాం ఇది వెళ్తలేదేంది. చికెన్ వాటికి సంబంధించిన ఇంగ్రీడియంట్స్ ఇవన్నీ కలిపేసి let's do it. ఇది చికెన్, ఇది బౌల్ కలుపుకోవడానికి. భలే ఉంది ఫ్రెష్గా చికెన్.
రైట్, ఇది పక్కన పెడదాం. క్లీనింగ్ సెషన్ అంతా మావిడ, వాళ్ళని ఏం డిస్టర్బ్ చేయొద్దు. ఇప్పుడు అన్ని చూపిస్తే మళ్ళీ తిడతారు.
రైట్, కొంచెం అల్లం, అల్లం ఇంపార్టెంట్ అన్నట్టు, అల్లం ముఖ్యం బిగులు. దాని తర్వాత కొంచెం పసుపు, పసుపు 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 వన్ కిలో చికెన్ ఇది కొంచెం మంచిగా వేసుకున్నాం, ఒకేసారి చేదవుతుంది. కారం బస్, ఈ కారం మా ఇంట్లో పట్టించింది, అంటే ఊర్లో ఎక్కువ వేస్తే కథం ఏమో కూర.
లాస్ట్ ఉప్పు, ఉప్పు స్పూన్ చాలు, అవసరమైతే తర్వాత వేసుకుందాం.
Right, done. Let's mix it mix it mix it. భలే ఉంది కదా కలుపుతుంటే, కలర్ఫుల్. ఇట్లుండాల మాకు కిరికిరి. బా కలుపుతుంటే అయితే ముక్కలకు వస్తుంది నాయన కారం. కలర్ఫుల్ ఉంది కానీ. చలో ఇప్పుడు ఇది మిక్స్ చేసుకున్నాం కదా, ఒక హాఫ్ అన్ అవర్ అట్లా పక్కన పెట్టేసుకుందాం. దాని తర్వాత ఎపిసోడ్ టూ. సో కొంచెం నెయ్యి వేసి ఈ కాజు ఫ్రై చేసుకుందాం, కొంచెం టాపప్కి బాగుంటుంది. ఇది కాజు, ఇది నెయ్యి. రైట్. ఓ అమ్మో, ఈ హాఫ్ అన్ అవర్ ఎప్పుడవుతుందో, ఇది ఎప్పుడు స్టార్ట్ అవుతుందో. రఘు దా దంచిపిద్దాము. దంచు. ఇంట్లో పని చేస్తావు రఘు నువ్వు?
మనకు తినడం కట్ చేయడం వచ్చు, పనులు అయితే రావు.
కొంచెం ఆయిల్ పోసుకుందాము. కొంచెం ఏంది ఫ్రై కదా, దంచుకుందాం. ఆనియన్స్ వాయమ్మో ఎక్కువ. ఇది ఏమంటారు రఘు? ఇలా కదా, మంచి స్మెల్ వస్తుంది.
ఇలాచి, లవంగం,
ఇది భలే మ్యారినేట్ అయింది, కలర్ఫుల్. ఇది ఆనియన్స్లో వేసిద్దాం. నెక్స్ట్ is next ఇది ఫ్రై కాబట్టి ఫస్ట్ వాటర్ అన్నీ వెళ్ళిపోవాలి దీంట్లోకి వెళ్ళి, మొత్తం కంప్లీట్గా డ్రై. చలో ఇది ఏమంటారు దీన్ని?
వెల్లుల్లి.
వెల్లుల్లి. ఇది పొట్టుతోనే దంచుకొని వేయాలి. అండ్ ఫిఫ్టీన్ మినిట్స్ ఉడికిన తర్వాత ఎవరైనా కొడుకు కూడా కంపెనీ అతను. సో ఒక్క ఫైవ్ టు టెన్ మినిట్స్ అయితే ఇది కొంచెం ఒక స్టేజ్కి వస్తుంది. దాని తర్వాత పార్ట్ త్రీ.
రైట్, కొంచెం ధనియాల పొడి దిద్దాం. కొంచెం ధనియాల పొడి వేసి చికెన్ పౌడర్ వేస్తే ఖేల్ ఖతం. నెక్స్ట్ సర్వింగ్లో చూపిస్తా. చాలా అయిపోయినట్టే. కొంచెం కొత్తిమీర, ఈ కాజు ఫ్రై చేసుకున్నాం కదా, ఇవి వేస్తే ఖతం. వీళ్ళందరినీ పిలిచిద్దాం, రివ్యూ అడుగుదాం. టడా, కాజు ఇది కలుపుదాం ఒకసారి. Right, and then last top up. Right, done with the chicken. So మనల్ని రెడీ ఉన్నారు ఇక్కడ. Say hello Hello Chinni, hello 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 hello.
hi. Daddy ఏం కర్రీ చేశాడు ఈరోజు?
చికెన్.
చికెన్ చేసి open చేయి.
Chicken chicken open చేద్దాం.
open చేయి. వావ్.
ఎక్స్ప్రెషన్.
ఇంకా దీంట్లో చిక్కుడుకాయ ఇవాళ. సూపర్.
White rice.
So మా రఘు వచ్చింది ఇవాళ చాలా రోజుల తర్వాత. So let's rock. That's all for the day. So please subscribe, like and ఈ వ్లాగ్స్ ఎండ్ వరకు చూస్తూ ఉండండి. సో ఇంకొంచెం కంటెంట్తోని మీ ముందుకు వస్తాను. Thank you.